హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ బియ్యపు రవ్వతోటి పెసరపప్పు వేసి కమ్మటి పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కప్పులోకి పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఒక 20 నిమిషాల పాటు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు ఒక స్పూను, అల్లం తరుగు అర స్పూను, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. రవ్వ వేసే ముందు వాటర్ బాగా మరగాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పెసరపప్పుని నానబెట్టుకోవడం వలన పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి ఈ పెసరపప్పు మిశ్రమాన్ని వాటర్ లేకుండా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా మరుగుతూ ఉండగా ఒక గ్లాసు బియ్యపు రవ్వని వేసుకోవాలి. బియ్యపు రవ్వ అన్ని సూపర్ మార్కెట్లోనూ దొరుకుతుందండి. లేదంటే బియ్యాన్ని మరపట్టించుకున్నా కూడా బియ్యపు రవ్వ రెడీ అవుతుంది. ఇలా బియ్యపు రవ్వ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. రవ్వ సన్నంగా ఉండేది తీసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా చక్కగా ఉడుకుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వారాలప్పుడు తినచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చండి. ముఖ్యంగా శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుంది. ఈ పెసరపప్పు వేసాం కదండి, మనం తీసుకునే రవ్వని బట్టి ఉంటుందండి. రవ్వ సన్నటిది తీసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. పెసరపప్పు వేయకుండా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నట్లయితే biyapuravaupma అవుతుందండి. చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయతోటి కందిపొడి వేసుకుని లేదంటే గులసెనగపప్పు పొడి వేసుకుని నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పిండి మీదకి ఒక 2 స్పూన్ల వరకు గులసెనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని వేసుకోవాలి. కొత్త ఆవకాయని మనం రెడీ చేసుకున్నాం కదండి, కొత్త ఆవకాయని కూడా వేసుకుని బాగా కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. కొత్త ఆవకాయని కప్పు కొలతలతోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.